క్రెడిట్ కార్డుల వాడకం రోజు రోజుకి పెరుగుతుంది. క్రెడిట్ కార్డ్స్ లిమిట్స్ కూడా లక్షలు దాటుతున్నాయి. దీంతో సైబర్ నేరగాళ్ల కన్ను వీటిపై పడింది. ఫిషింగ్, స్కిమ్మింగ్ అంటూ కొత్త కొత్త స్కామ్లు ప్లాన్ చేస్తున్నారు. ఇవి ఎలా ఉంటాయి, వీటి నుంచి సేఫ్గా ఎలా ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం. క్రెడిట్ కార్డ్ యూజర్స్ పెరగడంతో క్రెడిట్ కార్డ్ స్కామ్లు కూడా పెరుగుతూ పోతున్నాయి. క్రెడిట్ కార్డులు వాడే వాళ్ళను టార్గెట్ చేస్తూ సైబర్ నేరగాళ్లు కొత్త రకాల మోసాలకు పాల్పడుతున్నారు. వీటిలో phishing scam, skimming scam, SIM swapping, application scam ఇలా చాలా రకాలున్నాయి. వీటి బారిన పడకుండా సేఫ్గా ఎలా ఉండాలంటే, ఫిషింగ్ అంటే డేటా చోరీ అని అర్థం. మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ను యాక్సెస్ చేసి తద్వారా క్రెడిట్ కార్డులో డబ్బులు కొట్టేయడమే ఫిషింగ్ స్కామ్. కాల్ చేసి మీరు వాడుతున్న క్రెడిట్ కార్డు కంపెనీ నుంచి మాట్లాడుతున్నట్టుగా నమ్మించి లింక్స్ మీ డేటాను తొలగించే ప్రయత్నం చేస్తారు. వారి మాటలు నమ్మారంటే మీ క్రెడిట్ కార్డు బ్యాలెన్స్ జీరో అవుతుంది. కొత్తగా క్రెడిట్ కార్డు తీసుకున్న వాళ్ళు ఇలాంటి స్కామ్ల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ కొత్త రకం స్కామ్ రీసెంట్గా వెలుగులోకి వచ్చింది. దీని పేరు సిమ్ స్వాపింగ్ స్కామ్. స్విచ్ ఆఫ్లో ఉన్న ఫోన్లే వీళ్ళ టార్గెట్. యాక్టివ్గా లేని మొబైల్ నెంబర్ డీటెయిల్స్ని తీసుకొని టెలికాం కంపెనీకి కాల్ చేసి ఫోన్ పోయిందని, కొత్త సిమ్ కావాలని అడిగి మీ పేరు, ఆధార్ కార్డు డీటెయిల్స్తో మీ నెంబర్తో కొత్త సిమ్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. దాంతో ఆ నెంబర్తో లింక్ అయ్యి ఉన్న క్రెడిట్ కార్డులు, బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ స్కామర్ల చేతికి చిక్కినట్టే. కాబట్టి ఇలాంటి మోసాల బారిన పడకూడదంటే మొబైల్ లేదా సిమ్ను ఎక్కువ రోజులు స్విచ్ ఆఫ్ చేసి ఉంచకుండా చూసుకోవాలి. సిమ్ వెరిఫికేషన్ పేరుతో మెసేజ్లు వచ్చినా లేదా ఉన్నట్టుండి నెట్వర్క్ ఆగిపోయినా వెంటనే హెల్ప్ లైన్కి కాల్ చేయాలి, కంప్లైంట్ చేయాలి. క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసే వాళ్ళను టార్గెట్ చేసుకొని స్కామర్లు స్కిమ్మింగ్ అనే స్కామ్ ద్వారా డబ్బు కొట్టేస్తారు. పబ్లిక్ ప్లేస్లో ఉన్న స్వైపింగ్ మెషిన్స్ను హ్యాక్ చేసి అందులో మాల్వేర్ ఇన్స్టాల్ చేస్తారు. ఆ మెషిన్స్లో కార్డు స్వైప్ చేసినప్పుడు మీ కార్డు డేటాని హ్యాక్ చేసి కార్డులోని మనీని కాజేస్తారు. ఇలాంటి మోసాన బారిన పడకూడదంటే పబ్లిక్ ప్లేస్లో క్రెడిట్ కార్డుల్ని స్వైప్ చేయకుండా జాగ్రత్త పడాలి. మీ పేరు, address, Aadhaar number, mobile number ఇలాంటి డీటెయిల్స్ని తొలగించి మీ పేరు మీద క్రెడిట్ కార్డులు అప్లై చేస్తారు. ఒకవేళ అప్లికేషన్ యాక్సెప్ట్ అయితే కరెంట్ అడ్రస్ కిందే వేరే అడ్రస్ పెట్టి కార్డు వాళ్ళు తీసుకుంటారు. దీన్నే అప్లికేషన్ స్కామ్ అంటారు. ఇక ఈ స్కామ్ చాలా రేర్గా జరుగుతుంది. దీని బారిన పడకుండా ఉండాలంటే మీ డీటెయిల్స్ను ఆన్లైన్లో ఎక్కడా ఎంటర్ చేయకుండా జాగ్రత్త పడాలి. ఇక వీటితో పాటు ఆన్లైన్లో లోన్స్ కోసం సెర్చ్ చేసే వాళ్లకు కాల్ చేసి లోన్స్ ఇస్తామని లింక్ పంపించడం లేదా ఫేక్ వెబ్సైట్స్ మీద క్రియేట్ చేసి లోన్స్, క్రెడిట్ కార్డ్స్ అప్లై చేసే వాళ్లను బుట్టలో వేసుకోవడం వంటి స్కామ్ కూడా జరుగుతుంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల పట్ల జాగ్రత్త వహించడం మంచిది. ఒకవేళ మీరు స్కామ్కు గురైతే వెంటనే cyber crime పోర్టల్లో కంప్లైంట్ చేయాలి.